Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము బగారా రైస్ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం నేను సోనా మసూరి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఫస్ట్ రైస్ అయితే కడిగి నానబెట్టుకుందాం కొద్దిసేపు. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని, నేను కుక్కర్లో చేస్తున్నాను, మీరు కావాలంటే బౌల్లో కూడా చేసుకోవచ్చు. రైస్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, మొత్తం గరం మసాలాలన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ వేసుకోవాలి. మసాలాలు మొత్తం మొత్తం బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. అవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకొని బాగా ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. ఆనియన్స్ బాగా కొద్దిగా ఇట్లా 50% ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నా. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. వీటితోనే ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ కూడా రెండు కలిపి మిక్స్ అయిపోతే తొందరగా ఫ్రై అవుతాయి. పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. 2 స్పూన్లు అల్లం పేస్టు. ఇది కూడా ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి అల్లం పేస్ట్. ఇలా పచ్చివాసన మొత్తం పోయి బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు వేసుకుంటున్నా. టమోటాలు మెత్తగా ఉడికేదాకా ఉడికించుకుందాము. చూడండి, టమోటా కూడా బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు రైస్ వేసేసుకుంటున్నా. నేను 2 గ్లాసులు తీసుకున్నాను. మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో, ప్రెషర్ కుక్కర్ కాబట్టి 1.5 వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఒక గ్లాస్ రైస్కి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసుకుంటున్నా.
ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు తక్కువ వస్తే. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం ఉప్పు సరిపోయిందో లేదో ఏడో టెస్ట్ చేసుకోవచ్చు మనము. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకుంటున్నా నేను. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని మనము 2 విజిల్ వచ్చేదాకా ఉడికించుకుంటే చాలు. అన్నం బాగా పొడి పొడిలాగా అవుతుంది. 2 విజిల్స్ రావాలి. 3 విజిల్ తర్వాత చూడండి, గ్యాస్ మొత్తం పోయింది కదా, ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే చూడండి, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా సర్వ్ చేసుకొని మనం దేంట్లోకైనా తినచ్చు ఫ్రెండ్స్. చికెన్ చేసుకోవచ్చు, లేకపోతే రైతా, పెరుగు రైతా చేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలా అయినా కూడా తినేయచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి దేనికైనా చాలా తొందరగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.